Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహవాసమును నేనెరుగుదును. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనము. తుయతైర సంఘానికి ఇలాగు రాయుము అని ప్రభువు తన ప్రియమైన శిష్యుడైన యోహానుకు చెప్తున్నాడు. ఈ తుయతైర సంఘము చిన్న ఆసియాలో, అనగా ఇప్పటి టర్కీ దేశంలో ఉన్నది. ఇక్కడ లూదియా అను దైవభక్తి గల స్త్రీ ఉంది. పౌలు గారి బోధన వలన ఆమె గొప్ప విశ్వాసిగా మార్చబడింది. ఈ సంఘానికి ప్రభువారు యోహాను చేత లేఖ రాస్తూ ఆ సంఘంలో ఉన్న సకల లక్షణాలను తెలియజేస్తున్నాడు. అవి క్రియలు, ప్రేమ, విశ్వాసము, పరిచర్య, సహవాసము. ఈ మంచి లక్షణాలు తుయతైర సంఘంలోనే కాదు, ప్రతి క్రైస్తవ సంఘంలో కూడా ఉండాలని ప్రభు యొక్క ఉద్దేశము. మొదటిది క్రియలు. క్రియలు అనగా చేతులు. కొంతమంది మాటలు ధారాళముగా ఉంటాయి, కానీ చేతులలో శూన్యము. ప్రాణము లేని శరీరము ఎలాగు మృతియో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించిన క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? రాహాబు దూతలను చేర్చుకొని రాజుకు సైన్యానికి తెలిస్తే తనకు ప్రాణాపాయమని తెలిసి కూడా వారిని వేరొక మార్గమును పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడెను కదా. దొర్కా సత్యక్రియలు ధర్మ కార్యాలను ఆమె మృత్యుంజయమురాలుగా చేసెను. సత్యక్రియలను ఓపికగా చేయువారు మహిమను, ఘనతయు, అక్షయతను, నిత్య జీవమును పొందుదురు. మాట చేత, క్రియల చేత దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. కాబట్టి మనము కూడా తుయతైర సంఘములాగా మాటలతో కాక క్రియలతో దేవుణ్ణి మహిమపరుద్దాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.